Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ కరాచీ హల్వాని పక్కా కొలతలతో అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్నే బాంబే హల్వా అని కూడా అంటారండి. చీరాల్లో అయితే దీన్ని ఎర్ర హల్వా అని కూడా పిలుస్తారు. చూడ్డానికి కలర్ఫుల్గా, నోట్లో మెల్ట్ అయిపోయేలాగా మంచి ఫ్లఫీగా ఉండే ఈ హల్వా తయారీకి పక్కా కొలతలు అయితే కంపల్సరీ. అలాగే మంచి మంచి టిప్స్ని పాటిస్తూ ఈ హల్వా మంచి పర్ఫెక్ట్గా, మంచి ఫ్లఫీగా, టేస్టీగా రావాలంటే వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. డీటెయిల్గా పక్కా కొలతలతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ వాటర్ని కూడా వేసుకొని గెరిటతో కానీ లేదా ఫోర్క్తో కానీ ఉండలేమీ లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. వీటిని ఇలా పక్కనుంచేసి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ షుగర్ని తీసేసుకొని మరొక టూ కప్స్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని హై ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మరిగించుకోవాలి. పాకాలేమీ అవసరం లేదండి, జస్ట్ షుగర్ వాటర్లో మెల్ట్ అయిపోతే సరిపోతుంది. షుగర్లో ఏమైనా నలకలు అవి ఉంటే ఒకసారి ఫిల్టర్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోండి. ఈ కరాచీ హల్వా పర్ఫెక్ట్గా రావాలంటే పక్కా కొలతలు కంపల్సరీ కావాలి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకుంటామో అదే కప్పుతో టూ కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఫోర్ కప్స్ వాటర్ తీసుకోవాలి. నేను కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకోవడానికి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను కాబట్టి షుగర్ మెల్ట్ చేసుకోవడానికి మరొక టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్నాను అనమాట. షుగర్ అంతా వాటర్లో చక్కగా మిక్స్ అయిపోయినాక మంటని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాక ఏమాత్రం ఆపకుండా గెరిటతో బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. కంపల్సరీ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునే కొద్దీ కార్న్ఫ్లోర్ అంతా చిక్కబడి వైట్ కలర్లో ఉండే వాటర్ కాస్త ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఉన్నప్పుడే మనం మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. అంత నెయ్యి హెవీగా ఉంటుంది, మేము తీసుకోలేము అనుకున్న వాళ్ళైతే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అన్నా వాడుకోవచ్చు. కాకపోతే ఆయిల్తో అంత టేస్టీగా ఉండదు. దాని బదులుగా హాఫ్ కప్పు నెయ్యి, హాఫ్ కప్పు ఆయిల్ మిక్స్ చేసుకొని తీసుకోండి. హల్వా టేస్ట్ బాగుంటుంది, స్ట్రక్చరు బాగుంటుంది. కప్పు నెయ్యి వేయమన్నాను కదా అని ఒకేసారి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అని అయితే అస్సలు అనుకోవద్దు. నెయ్యిని మధ్య మధ్యలో వేస్తూనే బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ఎంత బాగా మిక్స్ చేసేసుకుంటారో హల్వా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంతసేపు ఈ హల్వా ఉడికించుకోవాలి అంటే ఇది ప్యాన్ నుంచి పూర్తిగా సపరేట్ అయ్యే వరకు నెయ్యిని మధ్య మధ్యలో వేస్తూనే చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే ఇది చాలా ట్రాన్స్పరెంట్గా వచ్చింది. అలాగే ప్యాన్ నుంచి ఆల్మోస్ట్ వేరైపోతుంది. ఇప్పుడు మరి కాస్త నెయ్యితో పాటు కొద్దిగా ఫుడ్ కలర్ని, మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే కాస్త నిమ్మ ఉప్పుని, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
నిమ్మ ఉప్పు కంపల్సరీ ఏం కాదు, మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అంతేకాదండి, మనం దీంట్లో వేసుకునే జీడిపప్పు బదులుగా వాటర్ మెలన్ సీడ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మరి కాస్త నెయ్యి వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లో కానీ లేదా ఇట్లా మౌల్డ్లో కానీ వేసేసి పైన ఇంకొన్ని జీడిపప్పు పలుకులను కూడా స్ప్రింకిల్ చేసేసుకొని ఒకసారి బాగా ట్యాప్ చేసేసుకొని కనీసం మూడు నాలుగు గంటల పాటు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని ఏదైనా ప్లేట్లోకి వేసేసుకొని అప్పుడు పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారడానికి చలికాలం అయితే ఒక త్రీ అవర్స్ పడుతుంది. అదే సమ్మర్ అనుకోండి కనీసం ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా పడుతుంది. దీన్ని ఇలా డిమోల్డ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఫ్లిప్ చేసేసుకొని పీసెస్గా కట్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా మంచి టెంప్టింగ్గా ఉండే కరాచీ హల్వా తయారైపోయింది. చూస్తుంటేనే నోట్లో నీరుతున్నాయి కదా. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈసారి పిల్లలు స్వీట్ అడిగినప్పుడు షాప్ నుంచి తేకుండా చక్కగా ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా తయారు చేసుకునే ఈ రెసిపీని ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్కి హైప్ ఇవ్వండి. Thanks for watching.